అనేటువంటి వలన దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. నెమ్మదితో సమాధానము కావాలంటే యేసయ్య పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వాళ్ళారా, నా యొద్దకు రండి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొద్దకు రావాలంటే ఏమి చేయాలి? ధన ధాన్యాదులు ప్రభు కోరటం లేదు, ఆస్తి పాస్తులు ప్రభు కోరటం లేదు. ప్రభు కోరేటువంటిది నీ హృదయము. కుమారుడా, నీ హృదయము నాకిమ్మని ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి నీ హృదయాన్ని ఇవ్వగలిగితే, ప్రభు అయిన యేసయ్యకు నీ హృదయంలో చోటు ఇవ్వగలిగితే యేసయ్య నీకు నెమ్మది సమాధానం ఇస్తాడు. ఇంకా మీరు అనేకమైనటువంటి విషయాలను తెలుసుకున్న కోరితే వివిధ రైల్వే స్టేషన్ వద్ద సీయోను ప్రార్థనా మందిరం ఉన్నది. దేవుని మందిరానికి వచ్చి దైవాత్మ పేరిట మనవి చేస్తున్నాం.
పరిశుద్ధుడా, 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 మా ప్రియ పరలోక తండ్రి, అయ్యా అలనాడు మా ప్రభువా నీ సత్య సువార్త ప్రకటించమను మా ప్రభువా, అయ్యా ఆదరించమని, అయ్యా చిన్న మా అయ్యా చిన్న అయ్యా పరిచయం చేస్తుండగా సేవకుడు మా ప్రభువా, అయ్యా మమ్మల్ని బలపరచని సేవకుడు దీవించండి, అయ్యా పరిచయం దీవించమని అనేకులు తెలుసుకోవాలి మా ప్రభు, అనేకులు అయ్యా అయ్యా రక్షకుడని తెలుసుకోవాలి ప్రభువా.
యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలియపరుచుకుంటున్నాం. ప్రియమైన వారా, ఈ సమయంలో మేము ఎందుకు ఇక్కడికి వచ్చామంటే ఒక మంచి సువార్తని మీకు తెలియపరచడానికి వచ్చి ఉన్నాం. ఇది లౌకికమేంటి, లేకపోతే రాజకీయ సంబంధించింది, లేదా ఒక మెడిసిన్ సంబంధించింది, లేకపోతే వ్యవసాయ డిపార్ట్మెంట్ సంబంధించింది కాదండి. మనల్ని పుట్టించి మనకు జీవనిచ్చి ఆత్మనిచ్చి శరీరంనిచ్చి లోకంలో సమస్త సృష్టి యావత్తును మన చేతికి అప్పగించిన సృష్టికర్త అయిన దేవుని గురించి మీకు తెలియపరచాలని వచ్చి ఉంటున్నాము. ఎవరు అంటే దేవుడు యేసుక్రీస్తు అని ఆయనకు పేరు. యేసు అంటే అభిషేకుడు అని అర్థం, క్రీస్తు అంటే యేసు అంటే రక్షించేవాడు, క్రీస్తు అంటే అభిషేకుడు అని అర్థం. అంటే దేనికి అభిషేకం పొందినవాడంటే ఎవరైతే పాపం చేస్తున్నారో అటువంటి వారు పాపము నుండి విడిపించిన కొరకై అధికారము అభిషేకించబడినవాడు. కాబట్టి ఆయనకి అభిషేకం ఎలా వచ్చింది అని మీరు అడగచ్చు మమ్మల్ని.
ఎందుకు వచ్చిందంటే ఆయనకి మనం పాపం చేస్తున్నామండి. పాపం అంటే ఏదో కాదండి.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలారా, లోక పాపములు మోసుకొని పోవు యేసు ప్రభు గొర్రెపిల్లగా ఈ భూలోకమునకు వచ్చారు. ఆయన జన్మించారు. ఆయన మూడున్నర సంవత్సరములు పరిచర్య చేశారు. ఆయన మానవుని కొరకు, లోకములో ఉన్న ప్రతి మానవాళి పాపమును కడగటము కొరకు ఆయన కల్వరి సిలువలో బలి యాగమయ్యారు. దేవుడు మాటలు పలికారు, చనిపోయారు, సమాధి చేయబడ్డారు. ఆయన లేఖనముల ప్రకారము చెప్పారు, మూడవ దినమున తిరిగి లేస్తారని చెప్పారు. ఆయన తిరిగి లేచారు. ఆయన సాక్ష్యముగా నలభై దినాలు ప్రజలకు, శిష్యులకు, అనేక వేల మందికి కనబడి ఆయన ఆరోహణమయ్యారు. తిరిగి ఆయన వస్తానని వాగ్దానం చేశారు, తిరిగి రాబోతున్నారు. అనాథులై అరిచే రోజు చెట్టుకొకరు పుట్టుకొక్కరై అనాథులై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు ఓ మనిషి యోచింపవా, నీ బ్రతుకు ఎలాగున్నదో, ఓ మనిషి యోచింపవా, నీ బ్రతుకు ఎలా ఉన్నదో. బలము చూసి భంగపడకుమా, ధనము చూసి దగా పడకుమా. నా యేసయ్యా ఎప్పుడు.